ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బీఆర్ఎస్ కేసీఆర్ సంచలన నిర్ణయం, కడియం శ్రీహరికి ఊహించని షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. రాష్ట్ర రాజకీయాల్లో సంచలన పరిణామాలు నమోదవుతున్నాయి. ఇన్నాళ్ళు స్తబ్దతగా ఉన్న అధికార కాంగ్రెస్ లో చేరికల పర్వానికి తెరలేపింది. బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ గా స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకున్నారు. ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇళ్లకు వెళ్లి మరి కాంగ్రెస్ పార్టీలో చేరాలంటూ ఆహ్వానిస్తున్నారు. ఇప్పటికే చాలా మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. నిన్న సాయంత్రం బీఆర్ఎస్ జనరల్ సెక్రటరీ, రాజ్యసభ సభ్యుడు కేకే శ్రీనివాస్ సీఎం రేవంత్ రెడ్డి పార్టీలో రావాలంటూ ఆహ్వానించారు. అదేవిధంగా ఇవాళ station Ghanpur M L A Kadiyam Srihari minister quarters లో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి మర్యాదపూర్వకంగా కలిసి కాంగ్రెస్ పార్టీలోకి చేరాలని కోరారు. ఈ మేరకు ఆయన రేపు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోబోతున్నట్లు కూడా సూచనప్రాయంగా తెలిపారు. ఈ క్రమంలో రాష్ట్ర రాజకీయాల్లో మరో ఆసక్తికర పరిణామం అయితే చోటు చేసుకుంటుంది. పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ టికెట్ దక్కపోవడంతో పార్టీ రాజకీయ రాజీనామా చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య అనూహ్య నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ మేరకు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఆ రాజీనామాను ఉపసంహరించుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రాజయ్యతో హైదరాబాద్ నుంచి బీఆర్ఎస్ నేతలు ఆయనతో మంతనాలు కూడా జరుపుతున్నట్లు సమాచారం. ఇవాళ సాయంత్రం రాజయ్య నేరుగా కేసీఆర్ తో భేటీ కాబోతున్నట్లు తెలుస్తుంది. ఒకవేళ కడియం శ్రీహరి వరంగల్ నుంచి పోటీ చేస్తే ఆయన మీద పోటీ చేసేందుకు రాజయ్య సిద్ధంగా ఉన్నాడని కేసీఆర్ కు సమాచారం అందజేసినట్టు కూడా సన్నిహితులు అయితే తెలుపుతున్నారు. వరంగల్ ఎంపీ అభ్యర్థుల కోసం కేసీఆర్ వేట రేసులో బాబు మోహన్, బాల్కా సుమన్ తో పాటు కీలక నేత తాటికొండ రాజయ్య గతంలో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మొత్తానికి ప్రస్తుతానికి తెలంగాణలో ఇక సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారా? పార్టీలో కీలకంగా పోస్టు అన్నిట్లో ప్రియారిటీ ఇచ్చి మొత్తానికి కడియం శ్రీహరి చేతులు ఎత్తేయడంతో ఇక వారులోకి దిగాలి అని భావిస్తున్నారా? ఇక దీంతో గతంలో టికెట్ ఇవ్వకుండా వెనుక వేసినటువంటి తాటికొండ రాజయ్యకు టికెట్ ఇచ్చి ప్రత్యర్థిగా, బలమైన ప్రత్యర్థిగా నిలపబోతున్నారా? రహస్యంగా వ్యూహాలు ఏ రకంగా రచిస్తున్నారు అనేది కూడా ఆ టాపిక్గా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.